శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. చాలామందికి జ్ఞాపక శక్తి ఉండదు. వాళ్ళకి ఒక ధాతువు ప్రత్యేకంగా ఉంటుంది, అదే గరుడ పచ్చ. అయితే గరుడ పచ్చ మన యొక్క శక్తి సామర్థ్యాలకు మనం కొనుక్కోలేం, చాలా కాస్ట్ ఉంటుంది గరుడ పచ్చ. సో ఇది పచ్చల మాల. ఇది ఏదైతే ఉందో ఈ మాలని, ఇది సర్టిఫైడ్ మాల, ఇది ఉపజాతి రత్నం అంటారు. ఈ మాలని మెడలో వేసుకొని విద్యార్థులు కానీ ఎవరైనా సరే ప్రతిరోజు ఉదయాన్నే సూర్యోదయ సమయంలో, అంటే 6 గంటల నుంచి 7 గంటల సమయంలో ఇది వేసుకొని సూర్యుడు ఎదురుగా కూర్చొని, అంటే సూర్యుడు వెలుగు మన మీద పడేటట్టు కూర్చొని మెడిటేషన్ కనుక చేస్తే కనుక తప్పకుండా ప్రయోజనం ఉంటుంది, ఏకాగ్రత పెరుగుతుంది. 11 నిమిషాల పాటు తప్పకుండా మెడిటేషన్ చేయాలి ఇది మాల వేసుకొని. ఈ యొక్క గ్రీన్ కలర్ దారంలో అల్లింది కాబట్టి దీన్ని ఏం చేయాలంటే వెంటనే వెండిలో కానీ రాగిలో కానీ బంగారంలో కానీ దీన్ని అల్లించుకొని మెడలో వేసుకొని మెడిటేషన్ చేసుకోవాలి. చాలా బాగుంటుంది. ఇది 8 mm ఉంటుంది దీని యొక్క సైజు. 108 బీడ్స్ ఉంటాయి దీని లోపల. 9248000143 నంబర్కి 5000 మీరు పే చేస్తే కనుక అక్కడనే మీరు పేడ్ అప్లికేషన్లోనే మీ యొక్క పేరు, ఫోన్ నెంబరు, అడ్రస్సు అన్నీ మీరు అక్కడనే పెడితే కనుక మా టీము మీకు కొరియర్ ద్వారా దీన్ని పంపించడం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.